కుక్కే,గోకర్ణం, కాళహస్తి క్షేత్రాల్లో ప్రస్తుతం కొత్తగా చేస్తున్నటువంటి శాంతులు ఇక్కడ మనం చేయించుకోరాదా అని అడిగారు. ఇది మీరే ప్రశ్నలో ఉంది, కొత్తగా అని మొదలెట్టారు. నిజంగానే మరి ఒకసారి మీ తాతగారినో మీ ముత్తాతగారినో మీ ఇళ్ళ దగ్గర ఎవరైనా సరే ఒక డెబ్భై ఎనభై ఏళ్ళ వాళ్ళనో అడగండి, వాళ్ళకి ఈ కుక్కే వెళ్ళడం, ఈ శాంతులు చేసుకోవడం, మరి గోకర్ణం వెళ్ళడం, ఇట్లా శాంతి చేసుకోవడం, మరి ఇవన్నీ కూడా చిన్నప్పుడు ఉన్నాయా అని చెప్పేసి జాతకం చూపించుకోవడం. ప్రతివాడు కాలసర్ప దోషం ఉంది, ఆ కాలసర్ప దోషం అసలు దేశారిష్ట యోగం, మనిషికి సంబంధించింది కాదు, కాళహస్తిలోనే చేయించుకోవాలి. నిజంగా పోని ఒకవేళ కా కాదే కాళహస్తి దోషం కప్పుకుందని చెప్పినట్టుగా దేశారిష్ట యోగం కాదు, మనిషికి సంబంధించిన దోషమే అనుకుందాం, బాగుంది. అప్పుడు శాంతి అంటే ఏమిటి? రాహుకేతుల మధ్యలో గ్రహాలను పడితే వస్తుంది కాబట్టి తొమ్మిది గ్రహాలు ఎఫెక్ట్ అవుతున్నాయి కాబట్టి తొమ్మిది గ్రహాలకి శాంతి చేయించాలి. తొమ్మిది గ్రహాలు కూడా ఎఫెక్ట్ చేస్తున్నాయి కాబట్టి అక్కడ రాహుకేతులు పూజ చేస్తే ఈ తొమ్మిది గ్రహాలు మిగతా అన్నీ కూడా ఎట్లా శాంతింపబడతాయి? ఒకటి. రెండోది ఏంటంటే పూర్వం ఉందా ఇది? పూర్వం అసలు ఆ కాళహస్తి వెళ్ళడం అనేది ఉందా ప్రకరణం? నేను చెప్పక్కర్లా, మీ ఇంట్లో పెద్దవాళ్ళని అడగండి. మీరు ఒకవేళ చేర్చుకోవాలని కోరిక ఉంటే కనుక మీ ఇంటి దగ్గర బ్రాహ్మణుని పిలుచుకుని చక్కగా కూర్చోబెట్టుకుని చక్కగా తొమ్మిది గ్రహాలకి జపం చేయించి ఆ తర్వాత వాటికి తర్పణం, హో హోమం, ఇది వైదిక ప్రకరణం అంతా ఉంటే అది కూడా ఏదో క్షేత్రానికి వెళ్ళినప్పుడు సరదాగా వెళ్ళి వచ్చి వెళ్ళడం, ఓ పూజ తక్కువ అయిపోతుందని చేయించుకోవడం, నాకేం కలగలా వెళ్ళొచ్చా అనేక సార్లు చేర్చా కాళహస్తి అన్నం, ఇవన్నీ పిచ్చి మాటలు. ఆ కాళహస్తి కాలసర్పదోష పూజ చేయించడం వల్ల దేశారిష్ట యోగాలు తగ్గుతాయి, చేయించండి. వ్యక్తిగా మీకు కావాలనుకుంటే కనుక ఇళ్ళ దగ్గర తొమ్మిది గ్రహాలకి జపం చేసుకుని దానికి తర్పణం హోమం చేస్తేనే ఖచ్చితంగా పని అవుతుంది. దానం తర్పణం హోమం చేస్తేనే. మరి ఇక్కడ చేసుకోకూడదా అంటే ఖచ్చితంగా మీ ఇంట్లోనే చేసుకోవచ్చు. చక్కటి పండితులు ప్రతి ఊళ్ళోనే వాళ్ళ భగవద్ అనుగ్రహం వల్ల పాఠశాలలు వచ్చినాయి, ఎండోమెంట్స్ డిపార్ట్మెంట్లో ఉద్యోగాలు ఇస్తున్నారు, వాటి మూలంగా విద్యార్థులు చదువుకుని వస్తున్నారు. చదువుకున్న వాళ్ళకి ఉద్యోగాలు ఉన్న కారణంగా చదువుకున్న వాళ్ళు అనేక మంది వస్తున్నారు. వీళ్ళందరూ కూడా చక్కగా చదువుకుని కార్యక్రమాలు చేసేటువంటి పండితులు. ఇంకా ఆశ్లేష బలి, సర్పబలి, నారాయణ బలి ఇట్లాంటి కార్యక్రమాలు మరి మన వాళ్ళందరూ కూడా కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రానికి వెళ్ళి అక్కడ ఆ క్షేత్ర మహత్యం అక్కడ చేయడం విశేషం ఉంది అని చెప్పి చేస్తున్నారు. అంతేగాని ఈ పూర్వం అంతా కూడా నారాయణ బలి చేయాలంటే అక్కడికే వెళ్ళారా? మన కృష్ణ దగ్గర కూడా జరుగుతూ ఉంటాయి నారాయణ బలి కార్యక్రమాలు, ఆశ్లేష బలి కార్యక్రమాలు, నారాయణ బలి కార్యక్రమాలు. మనం ఇక్కడ మన ఇంటి దగ్గర ఉన్న క్షేత్రాల్లో చేసుకోవచ్చు, తప్పులేదు. ఇక్కడ మంచి పండితులు దొరికితే కనుక దాని కల్పం కల్పం ప్రకారంగా చేసుకోవచ్చు. కాబట్టి మీరు పుస్తకాలు తీసి చూడండి. మనకి ఇప్పుడు ఒకవేళ విజయవాడ చేసుకున్నాం, కృష్ణానది ఉంది, కృష్ణానది పక్క తీరం చేసుకుంటున్నాం, తప్పే ఉంది. ఇక్కడ అనేక దేవాలయాలు ఉన్నాయి నదీ తీరంలో. అలాగే గోదావరి గోదావరి నది తీరంలో అనేక దేవాలయాలు ఉన్నాయి. ఇక్కడ ఎందుకు చేసుకోకూడదు? నాకు తెలియక అడుగుతా, కుక్కే నీ చిన్నప్పుడు మీ తాత మీ ముత్తాత కుక్కే వెళ్ళి చేయించుకొచ్చారా? అసలు వెళ్ళారా? అసలు వెళ్ళారా? బాసరలు కూడా అక్షరాభ్యాసం విషయం కూడా అంతేనండి. క్షేత్రం మంచిది, నమస్కారం, అక్కడికి వెళ్ళాలి, విశేషం, క్షేత్రానికి విశిష్టత ఉంది. కుక్కే సుబ్రహ్మణ్య క్షేత్రం చాలా విశిష్టత ఉంది.
సుబ్రహ్మణ్య స్వామి చాలా గొప్ప ఇది. అలానే ఇక్కడ మీ దగ్గర పుట్ట పుట్ట పక్కన ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రంలో విశేషం లేదంటారా? ఆ అర్చనలు జరిపించాలి. ఇక్కడ దేవాదాయ శాఖ వాళ్ళు అట్లాంటి బాధ్యతలు తీసుకోవాలి. నవగ్రహ హోమాలు చూడండి, కొన్ని చోట్ల విశేషంగా చేస్తూ ఉంటారు. అన్ని దేవాలయాలు చేయాలి. నవగ్రహ మండపం ఉన్న ప్రతి దేవాలయంలోనూ రోజువారీ నవగ్రహ హోమానికి ఎవరైనా బుక్ చేసుకుంటే నవగ్రహ హోమాలు చేయించాలి. అలాంటి బాధ్యతలు దేవస్థానం దేవాదాయ శాఖ వాళ్ళు తీసుకోవాలి. జాతకాలు చూపించుకుంటూ అనేక మంది పరిగెత్తు అనేక రకాల వ్యాపారాల్లో ప్రలోభాలకు గురైపోతుంటే ప్రతి ఊళ్ళోనూ దేవాదాయ శాఖ బాధ్యతగా తీసుకుని చక్కగా పండితులను కూర్చోబెట్టి వాళ్ళ చండీ హోమాలు చేసినట్టుగా నవగ్రహ హోమాలు చేయించాలి. చేస్తే అప్పుడు వీళ్ళందరూ కూడా మేళ్ళ దగ్గరలో ఉన్నటువంటి నవగ్రహ మండపం ఉన్న దేవాలయం నవగ్రహ హోమం చేయించుకుంటారు. ఎంతసేపు ఆ పూజ ఈ పూజ అంటారు కానీ జాతకాల ప్రకారంగా శాంతుల కోసం వచ్చేటువంటి వాళ్ళకి గ్రహ సంపదమైనటువంటి శాంతులు చేయదు. ఇక ఈ ఆశ్లేష సర్పబలి ఇట్లాంటి కార్యక్రమాలు కూడా మనకు దగ్గరలో ఉన్న సుబ్రహ్మణ్య క్షేత్రాల్లో మీరందరూ అడిగి చేయించుకోవాలి. ఒకళ్ళు మొదలెడితే రెండో వాడు మొదలెడతాడు. ఇంకా మీరు ఒక్కటే గుర్తండి, నేను చెప్పింది మీరు తప్పు ఒప్పో మీరు నన్ను ప్రశ్నించారు కాబట్టి మీరు మీ ఇళ్లలో పెద్దవాళ్ళని అడగండి, మీరు ఎప్పుడు చిన్నప్పుడు కుక్కే వెళ్ళారా, మీ మీ చిన్నప్పుడు ఇట్లాగా ఈ టాక్ బాగా ఉండేదా? ఎవరు లేదని చెప్తారు, ఖచ్చితంగా లేదని చెప్తారు. కారణం అంటే ఇప్పుడు కాళహస్తి ఉంది, కాలసర్పదోషం. అసలు కాళహస్తికి ఎవరు రావట్లేదురా బాబు, పడమర సువర్ణముఖి నది నడుస్తుంది, దీనికి వాస్తుదోషాలు చెప్పేసి పుస్తకాల్లో వ్యాసాలు రాసిన వాళ్ళు ఉన్నారు చాలామంది. నైన్టీన్ ఎయిటీ ఫైవ్ బిఫోర్ పెద్దగా లేదు ఇక్కడ, జనసంచారం కూడా లేదు అక్కడ. ఈ కాలసర్పదోష పూజలకు వాటికి అంత ఇది కూడా లేదు. వాళ్ళు ప్రతివాడికి భయం పట్టింది. అంటే ప్రతివాడు కూడా వాళ్ళు ఉండాల్సిన తీరుగా ఉండక అక్కలేని ప్రతిదానికి ప్రలోభానికి గురి అవుతున్నారు. ఏదో తప్పు చేయడం, భయపడిపోవడం, ఇబ్బంది రావడం, భయపడిపోవడం, ఇట్లా తప్పు చేసిన వాడు, ఇబ్బందిలో ఉన్నవాడు అందరూ కూడా కాలసర్పదోషం ఉందని నీకు వెళ్ళిపోయి అక్కడ చేసుకురండి అంటే పరిగెత్తేస్తున్నారు. ఇంకా గోకర్ణంలో పితృ సంబంధమైన దోషాలు పోవడం, పితృశ్రాద్ధానికి పితృ సంబంధమైన దోషాలు పోవడానికి పూర్వం గోకర్ణం వెళ్తే ఆవిడైనా శ్రాద్ధం చేసి వచ్చాడు ఆ ఇళ్లలో? తీసి చూడండి, ఎన్ని ఇళ్లలో ఎంక్వైరీ చేయండి, ఎన్ని ఇళ్లలో ఎంక్వైరీ చేస్తారు చేయండి. గోకర్ణం వెళ్ళడానికి బస్సు ఫెసిలిటీ సరిగా లేక ఆ రోడ్డు ఘాట్ రోడ్డు చిన్నదని చెప్పేసి వెళ్ళేవాళ్ళు అసలు లేక చాలా తక్కువగా ఉండేవాళ్ళు ఆంధ్ర నుంచి వెళ్ళిన వాళ్ళు గోకర్ణానికి. అది రామారావు గారు అదేంటి గోకర్ణలింగం కింద పెట్టి భూకైలాస సినిమా, అట్లాంటి ఆ మీడియా ఎఫెక్ట్ కూడా గోకర్ణం మీద అప్పట్లో పనిచేయాలి, ఇప్పుడు పనిచేస్తుంది. ఇవాళ మీడియా ఎఫెక్ట్ ప్రతి దేవాలయం మీద వేస్తుంది. మంచిదే దేవాలయాల్లో ఉన్న స్థల పురాణాన్ని విశేషంగా పైకి లేపడం అనేది. కానీ పితృశ్రాద్ధం, పితృదోషానికి పితృశ్రాద్ధాలు చేసేటువంటి అంశాలన్నీ కూడా కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అక్కడికి వెళ్తేనే కరెక్టా? ఏ మెళ్ళ దగ్గర ఉన్న దేవాలయాల్లో చేసుకుంటే కరెక్ట్ కాదు. నదీ తీరంలో మెళ్ళ దగ్గర ఇక్కడ నదీ తీరాల్లో ఉన్న దేవాలయాలు చేసుకుంటే కరెక్ట్ కాదు. ఇక్కడ పండితులంతా చేస్తలేరా? అంత పాండిత్యం లేదా వాళ్ళకి? ఆ నదికి అంత జీవనదికి అంత లేదా? పైగా గోకర్ణానికి ఉంది అంటున్నావు, కరెక్టే. ఆ గోకర్ణంలో చిన్నప్పుడు నీ చిన్నప్పుడు విన్నావా? అడగండి, పెద్ద పండితులందరూ ఉన్నారు, డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ పండితులు ఉన్నారు, వాళ్ళందరినీ అడగండి, మీ చిన్నప్పుడు వెళ్ళేవాళ్ళు అండి ఇట్లాగా అని అడగండి. మీ చిన్నప్పుడు అంటే వాళ్ళ వాళ్ళ వయసులో అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వాళ్ళు అంటే వంద ఏళ్ళ చరిత్రలో లేదు. ఇప్పుడు కొత్తగా ఇదంతా హైలైట్ చేస్తున్నారు పెద్దానికి. ఈ ప్రజలకి తప్పుడు పనులు చేసి భయాలు పెరిగినాయి. జాతకంలో ఏదైనా చిన్న సమస్య వచ్చినా సరే వెంటనే ఎవడేం చెప్తే అక్కడ వెళ్ళి చేసుకోవడం, దీన్ని వ్యాపారంగా మార్చారనడం చివరికి ఆ పనే ఒక తప్పండి. అది ఈ కార్యక్రమాలన్నీ ఉన్నాయి. ఈ ఆశ్లేష బలి, సర్పబలి, నారాయణ బలి ఇట్లాంటి కార్యక్రమాలన్నీ కూడా ఉన్నాయి. అలాగే నవగ్రహ పూజలకి సంబంధించిన విధానాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా వైదికంగా వేద కర్మకాండ చేసేటువంటి పండితులు ప్రతి వాళ్ళు కూడా ప్రతి ఊళ్ళోనూ కూడా ఉన్నారు.
మీ ఊళ్ళలో ఉన్న క్షేత్రాల్లోనే చేయించుకోవచ్చు. ఆ సుబ్రహ్మణ్య స్వామి సంబంధించినటువంటి కుక్కే క్షేత్రం వెళ్ళే నీకు గాల సర్ప కుజదోషాలు, జాతకంలో సర్పదోషాలు, వివాహ కాకపోవడానికి సంబంధించిన దోషాలు పోవడానికి అక్కడికే కుక్కే వెళ్ళి చేసామని చెప్పేసి కుక్కే స్థల పురాణంలో ఉంటే ఉండొచ్చేమో కాక జ్యోతిషం స్థల పురాణాన్ని ముడిపెట్టుకుని స్థల పురాణాన్ని ముడిపెట్టి గ్రంథాల్లో రాసింది ఎక్కడ లేవు. కొన్ని కొన్ని ప్రాంతంలో వాళ్ళు కొంతమంది కావాలని ఇరిగించి రాశారు. వాళ్ళు బలానా చోట అక్కడ ఆ ఉన్న శనేశ్వర క్షేత్రానికే వెళ్ళు, ఆ ఉన్నటువంటి రాహు క్షేత్రానికి వెళ్ళు, అక్కడ ఉన్నటువంటి కేతు క్షేత్రానికి వెళ్ళు అని రాసినవి ఉన్నాయి. కానీ అలానే అదే యూనివర్సల్గా అప్లికేషన్ కాదు. వెళ్ళడం మంచిదే చేసుకోండి, కానీ అక్కడ చేయకపోతే ఏదో ప్రాణం పోతున్నట్టు, అక్కడ వాళ్ళు మాత్రం చేసినట్టు, ఇంకా ఇతర ప్రాంతాల్లో ఆ పండితులు లేనట్టు, ఇతర ప్రాంతాలకి ఆ విశేషం లేదని అనుకోవడం చాలా తప్పు. పూర్వం అందరూ కూడా అక్కడికే వెళ్ళి చేయలేదు, అలాగే వెళ్ళి అనుష్ఠించలేదు. వాళ్ళు పెద్దలు అనుష్ఠించి వాళ్ళందరూ సుఖంగా ఉన్నారు మనకంటే కూడా. అలాగే మనం కూడా ఇట్లాంటి శాంతులు చేసుకోవాల్సినప్పుడు మన ప్రాంతాల్లో ఉన్న దేవాలయాలు చేసుకుందాం. దాని మూలంగా శుభపరిణామాలు చేకూరుతాయి. వాటిని అనుష్ఠించి శుభపరిణామాలు చేరు చేకూరిన తర్వాత వాటి ప్రయోజనాలు, ప్రయోగాలు వాటిని కూడా పది మంది తెలియజేయండి. స్వస్తి.